Tirupati జిల్లా తిరుచానూరులో టీడీపీ గూండాలు రెచ్చిపోయారు. వారాహి అమ్మవారి గుడిని రాత్రికి రాత్రే నేలమట్టం చేశారు. గుడి ఆనవాళ్లు లేకుండా కూల్చివేసి శిథిలాలను స్వర్ణముఖి నదిలో కలిపేశారు పచ్చ మూకలు. టీడీపీ ఎమ్మెల్యే పులవర్తి నాని అనుచరుడు కిషోర్ ఈ దారుణ ఘటనకు పాల్పడ్డాడు. ఇక విషయం తెలుసుకున్న హిందూ సంఘాలు గుడి ఆనవాళ్లను స్వర్ణముఖి నదిలో నుంచి బయటకు తీశారు. అనంతరం కేంద్ర హోంమంత్రి బండి సంజయ్ కు టీడీపీ నేత కిషోర్ పై ఫిర్యాదు చేయడానికి వెళ్లారు.
గుడిలోని దేవతల్ని, విగ్రహాలను అన్నింటిని కూడా తీసుకొచ్చి స్వర్ణముఖి నదిలో వేసేశారు. దయచేసి ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా. హిందువులకు జరుగుతున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి సంఘటనల్ని అడ్డుకోవాలని మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా. తిరుచానూరు దగ్గర.
ఇదే ఘటనపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్.
అనుశ్రీ, తిరుచానూరు పరిధిలో ఉన్న స్వర్ణముఖి నది తీరాన ఉన్న వారాహి ఆలయానికి ఆలయాన్ని రాత్రికి రాత్రే టీడీపీకి సంబంధించిన కొందరు నాయకులు ధ్వంసం చేసి పూర్తిగా ఆనవాళ్లు కూడా లేకుండా వాటిని అక్కడి నుంచి తిరిపేసి స్వర్ణముఖి నదిలో కలిపేశారు. దీంతో ఉదయాన్నే సమాచారం అందుకున్న కొంతమంది స్థానికులు, అదేవిధంగా హిందూ సంఘాలు సంఘటన స్థలానికి చేరుకుని అక్కడ స్వర్ణముఖి నదిలో లోపలికి వేసేస్తున్న ఇవన్నీ కూడా జేసీబీ సాయంతో వెలుగులు తీశారు. లోపల ఉన్న విగ్రహాలు, అదేవిధంగా ఆలయాలకు సంబంధించిన మరికొన్ని వస్తువులన్నీ కూడా వెలికి తీయడం జరిగింది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. ఇదే నేపథ్యంలో ఈరోజు తిరుపతికి వచ్చిన కేంద్ర హోం సహాయ మంత్రిని కలవడానికి, వాళ్ళకి ఫిర్యాదు చేయడానికి కూడా ఈ పోలీస్ పరేడ్ గ్రౌండ్కి రావడంతో అక్కడ పోలీసు అందరూ కూడా వారిని అడ్డుకున్న పరిస్థితి ఉంది. తిరుచానూరు మండల అధ్యక్షుడైనటువంటి కిషోర్ రెడ్డి, ఎవరైతే చంద్రగిరి ఎమ్మెల్యే నాని ఉన్నారో, టీడీపీ ఎమ్మెల్యే నాని ఉన్నారో, అతనికి అత్యంత సన్నిహితుడు ఈ కిషోర్ రెడ్డి. అతని ఆధ్వర్యంలోనే ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారనేది ఇక్కడ ఈ హిందూ సంఘాల స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే తిరుచానూరు పరిధిలో అంటే ఎంతో పవిత్రమైన ప్లేస్ శ్రీవారికి, ఆ తిరుమలలో శ్రీవారిలో, ఇక్కడ తిరుచానూరులో అమ్మవారు అదేవిధంగా ప్రాముఖ్యత సంతరించుకుంది. దేశంలో ఉన్న అనేక మంది భక్తులందరూ కూడా తిరుచానూరు కూడా వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న ఈ ఆలయాన్ని, వారాహి ఆలయాన్ని ధ్వంసం చేయడం అనేది ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కలిగిస్తున్న విషయం. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా హిందూ ఆలయాలకు సంబంధించి గతంలోనూ కూడా చంద్రబాబు నాయుడు ఉన్న పరిస్థితిలో ధ్వంసం చేసిన పరిస్థితి. మరి ఇదే పరిస్థితి నేడు కూడా కొనసాగుతుంది. చంద్ర ఏదైతే ఈ వారాహి ఆలయం ఉందో ఆ ప్రాంతం అంతా కూడా వాళ్ళ కబ్జా కోరల్లో చిక్కు కబ్జా చేయడానికి ఈ ఆలయం అడ్డుగా ఉన్న నేపథ్యంలో ఈ ఆలయాన్ని కూడా ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. దీని మీద కూడా పోలీసులు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు. దీంతో ఈ తిరుపతికి వచ్చిన ఈ కేంద్ర సహాయం సహాయ మంత్రికి ఫిర్యాదు చేయడానికి వస్తే అక్కడ పోలీసులందరూ కూడా అడ్డుకుని తిరిగి వాళ్ళ మీదే కేసులు పెట్టే ఉద్దేశంలో వీళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తీసుకెళ్లిపోయారు. వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే ఈ వారాహి విగ్రహం ఉందో అది కూడా పోలీసులు స్వాధీనం చేసుకొని తీసుకుపోయిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి వీళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసి ఒక రహస్య ప్రదేశంలో ప్రస్తుతం ఉంచిన పరిస్థితి ఉంది. Anushree.
Right, thank you Prasad.